రోజు మనం sri maridimamba తల్లి గుడి ముందునైతే ఉన్నాం. ఈ అమ్మవారి గుడి ముందున ఒక రావి మొక్క, ఒక వేప మొక్క నాటడానికి అయితే వచ్చాను. మొక్కలు నాటడం ప్రతి ఒక్కరి బాధ్యత. ఎందుకంటే ఈరోజుల్లో ఎటు చూసినా సరే ప్రతి ఒక్కరు ఎక్కడ చూస్తే అక్కడ చెట్లు నరికేస్తున్నారు. బిల్డింగ్లు కట్టేయడం, ప్రాజెక్టులు కానీ లేఅవుట్లు చేసేయడం, ఇలాగా చెట్లు అనేవి కనుమరుగు అయిపోతున్నాయి ఎటు చూసినా సరే. చెట్లు గొప్పతనం ఒక మొక్కలో చెప్పాలంటే మనం ఆహారం లేకపోయినా 2-3 రోజులు బ్రతకగలమేమో కానీ ఆక్సిజన్ లేకుండా 2-3 నిమిషాలు బ్రతకలేం, చచ్చిపోతాం. సో అలాంటి ఆక్సిజన్ ఇస్తున్న చెట్లని కాపాడుకోవాలా వద్దా? సో ప్రతి ఒక్కరూ ఇలా లేదా మీ పిల్లల చేత అయినా సరే మొక్కలు నాటిపించండి. మన హిందూ సాంప్రదాయంలో నాకు బాగా నచ్చింది ఇదే. చెట్లని అంటే వృక్షాల్ని ఎంతో పవిత్రంగా దైవంగా పూజిస్తారు. మనం మొక్కేసామంటే ఖచ్చితంగా అది బతికే తీరాలి. ఎందుకంటే మనం అంత ప్రొటెక్టివ్గా వేస్తున్నాం. ఏ ఆవులు కానీ మేకలు కానీ ఏవి తినడానికి అవకాశం లేకుండా చుట్టూ క్లాత్ అయితే చుట్టేసాను. ఇంకా వాటర్ విషయానికి వస్తే గుడికొచ్చిన ఎవరైనా వీడియో ఉపయోగపడేది అనుకుంటే మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.